Hello guys, welcome to Car Kosam, cars గురించి మీకోసం. ఇప్పుడు మీరు చూస్తుంది porsche Taycan four S. ఇది ఒక ఎలక్ట్రిక్ కార్ అండ్ ఇది స్పెషల్ ఎడిషన్ కాబట్టి ఇది క్రాస్ టూరిజమో అనమాట. ఇందులో నాకు తెలిసిన కొన్ని డీటెయిల్స్ మాత్రం నేను చెప్పగలను. ఇందులో వచ్చే బోస్ సరౌండ్ స్పీకర్ అదొకటి ఐడియా ఉంది. అండ్ మనకి ఇది ఫోర్ ప్లస్ వన్ సీట్స్తో వస్తుంది. అండ్ ఇది మనకి ఎలక్ట్రిక్ కాబట్టి దానికి స్పెసిఫిక్లీ డిజైన్డ్ వీల్స్. అలాయ్స్ చూడండి ఎంత లార్జ్ ఉన్నాయో. ఇది మనకి twenty inch turbo S aero design wheels అనమాట. అండ్ సైడ్ లుక్ చూసినట్టయితే చూసారు ఎంత స్పోర్టీగా డిజైన్ చేశారో. అండ్ మీరు దీని ప్రైస్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్తాను అంటే this is twenty sorry two crores car ఇది. సో టూ క్రోర్స్ పెట్టి మీరు porsche ఎలక్ట్రిక్ తీసుకుంటారా? Check out the video.